తెలంగాణలో అధికార పార్టీలో వలసలు కొనసాగుతున్నట్లుగానే ఏపీలోకి కూడా మరికొద్ది రోజుల్లో జంపింగ్లు పెరగనున్నట్లుగా చెబుతున్నారు. అధికారం నుంచి దిగిపోయిన వైఎస్ఆర్సీపీ నుంచి పెద్ద ఎత్తున నేతలు పక్క పార్టీల వైపు చూస్తున్నారు. వైసీపీలో చెడ్డ పేరు తెచ్చుకున్న ఐదుగురు నేతలు మినహా మిగతా వారికి దాదాపు ఏదో ఒక పార్టీలో అవకాశం అయితే దొరుకుతుంది. టీడీపీ జనసేనలోకి ఎక్కువ మంది ఎంట్రీ లభించకపోవచ్చు, కానీ బీజేపీలోకి మాత్రం గేట్లు తెరుచుకునే అవకాశం ఉంది. అందుకే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు పార్టీని వీడే వాళ్ళతో సమస్యలు తప్పటం లేదు. ఇప్పటికే కొంతమంది పార్టీకి గుడ్ బై చెప్పగా ఇప్పుడు మరికొంతమంది నాయకులు కూడా పక్క చూపులు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీలో కీలక నాయకుడిగా ఉన్న ఏపీ మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కూడా త్వరలోనే వైసీపీని వీడబోతున్నారనే ప్రచారం జోరుగా జరుగుతోంది. ఈయనకు టీడీపీ జనసేనలోకి ఎంట్రీ దాదాపుగా ఉండనట్టే కాబట్టి బీజేపీలోకి ప్లాన్ చేస్తున్నట్లుగా చెబుతున్నారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన తర్వాత బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి బయట కనిపించడం మానేశారు. అసెంబ్లీలో వైసీపీ అధికారంలో ఉండగా పిట్ట కథలు బాగా చెప్పి పాపులర్ అయ్యారు. ఆ దెబ్బతో బుర్ర కథలో బుగ్గన్నగా పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు అవే కథలు బుగ్గనను తల ఎత్తుకోనియడం లేదు. అందుకే ఆయన పత్తా లేకుండా పోయారు. వైసీపీ కార్యకర్తలు నాయకులతోనూ టచ్ లో లేరని తెలిసింది. నియోజకవర్గానికి రావటం లేదని అంటున్నారు. బుగ్గన కొద్ది రోజులుగా ఢిల్లీలో మకాం వేశారని అంటున్నారు. అక్కడ బీజేపీ పెద్దలను కలుస్తూ బీజేపీలోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారని అంటున్నారు. అరెస్టు భయం, వ్యాపారాలు కాపాడుకోవటం కోసం బీజేపీలో చేరేందుకు తీవ్రంగా కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. అదీకాక ఈ మధ్య చంద్రబాబు ఆర్థిక శాఖపై శ్వేతపత్రం విడుదల చేశారు. ఆర్థిక దోపిడీ జరిగిందనే ఆరోపణలతో బుగ్గన వణికిపోతున్నారు. అవన్నీ ఎక్కడ తన నెత్తిపైకి వస్తాయేమో అన్న భయం తెగ కనిపిస్తోంది. అందుకే ఆయన ఢిల్లీలోనే మకాం వేశారని అంటున్నారు. మరి బుగ్గన రాకను బీజేపీ అంగీకరిస్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది.